హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and vlog. ఈరోజు మనం ఫంక్షన్లో విందు భోజనాల్లో వడ్డించే సాంబార్ రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. సాంబార్ అనగానే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా నేను ఒక చిన్న బౌల్ కందిపప్పు తీసుకున్నాను. అందులోనే 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేసుకున్నా. ఇలా పెసరపప్పు యాడ్ చేసి చేస్తే సాంబార్ అనేది చాలా రుచిగా వస్తుంది. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నానబెట్టుకున్న కందిపప్పు పెసరపప్పుని కుక్కర్లో యాడ్ చేసుకొని ఒక గ్లాసు పైన కొంచెం పావు గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేశాను. అంటే ఒక కప్పు కందిపప్పుకి మనము 3 కప్స్ వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం పావు టీ స్పూన్ పసుపు, అలానే పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టేసి మనం 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకుందాము. ఆ లోపే నేను లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను.
ఒకసారి
సరే వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకుందాము. ఆ లోపే మన కుక్కర్ కూడా పప్పు అనేది ఉడికింది. చూసారు కదా, ఇలా పప్పు గరిటెతో మొత్తం మ్యాష్ చేసుకుంటే చాలా స్మూత్గా ఉడికింది అన్నమాట. అందుకే హాఫ్ అన్ అవర్ పాటు నానబెడితే మంచిగా ఉడుకుతుంది. మనం దీనికి కావాల్సిన వెజిటేబుల్ చూద్దాము. ముల్లంగి, క్యారెట్, దొండకాయ, బెండకాయలు, అలానే ములక్కాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ తీసుకున్నా. సొరకాయ, వంకాయ, టమాటాలు తీసుకున్నాను. మీకు కావాల్సిన వెజిటేబుల్ గుమ్మడికాయ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉంటే ఇవి వేసుకున్నాను. అలానే మీ దగ్గర సాంబార్ ఆనియన్స్ ఉంటే అవి యూజ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదే కుక్కర్ నేను క్లీన్ చేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నా. ఇలా కరివేపాకు వేసిన తర్వాత ముందుగా నేను బెండకాయ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయలో ఉన్న జిగురు అనేది తగ్గిపోతుంది. ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, ములక్కాయలు అన్నీ ఒకేసారి వేసుకుంటున్నా. కొంతమంది ఆనియన్స్ ముందుగా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటారు, అలా ఏం అవసరం లేదు. మనకి ఇక్కడ ఆనియన్స్ అన్నీ ఉడకాలన్నమాట. మనం ఏదో బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు ఆనియన్స్. నేను ఇందులో సొరకాయ, వంకాయ, టమాటా అనేది యాడ్ చేయలేదు.
ని
ముందుగా ఇవి వేసి 1-2 మినిట్స్ ఫ్రై చేశాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇంకో 1 మినిట్ మొత్తం కొంచెం కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము సొరకాయ, టమాటాలు, వంకాయలు యాడ్ చేస్తున్నాను.
ఇవి
ఇవి సాఫ్ట్గా ఉంటాయి కదా, ఉడకడానికి ఎక్కువ టైం పట్టదని చెప్పి ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటున్నా.
ఇవి
ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. నేను ముందుగానే పప్పులో కూడా పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను కదా, అందుకే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ 3-4 మినిట్స్ కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మ్యాక్సిమం ఈ వెజిటేబుల్ అన్ని మగ్గిపోతాయి అన్నమాట. ఇందులోనే నేను 1 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేస్తున్నాను. మీరు సాంబార్కి తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. ఈ 1 టేబుల్ స్పూన్ కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది.
ఈ వెజిటేబుల్లో కారం అనేది వేసి మొత్తం కలుపుకున్న తర్వాత 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసం అనేది వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
మొత్తం
మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోనే ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనము 3-4 మినిట్స్ వెజిటేబుల్స్ అన్ని వాటర్లోనే ఈ చింతపండు రసంలోనే కుక్ చేసుకోవాలన్నమాట. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3-4 మినిట్స్ కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలన్నీ హాఫ్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాం మనము. పప్పు అనేది ఒకవేళ మీకు స్మూత్గా ఉడకకపోతే మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. పేస్ట్ లాగా కొంచెం మెత్తగా ఉంటేనే మనకి సాంబార్ అనేది చిక్కగా వచ్చి మరి టేస్ట్గా ఉంటుంది. లేకపోతే పప్పు పప్పు లాగా కానీ వాటర్ లాగా కానీ అలా టేస్ట్ రాదనమాట. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేశాను. దీన్ని ఇప్పుడు మనం బాగా మరిగించాలన్నమాట. మరిగించినప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు టేస్ట్ చేసుకొని మీరు పులుపు, ఉప్పు, కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను సాల్ట్ అనేది ఒక స్పూన్ అడ్జస్ట్ చేసుకున్నాను తక్కువైందని చెప్పి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే ఇలా మరిగినప్పుడు 2-3 మినిట్స్లో కొంచెము ఇలా బాయిల్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూను ఎవరెస్ట్ సాంబార్ మసాలా వేస్తున్నాను. ఈ సాంబార్ మసాలా టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. లేకపోతే మీ దగ్గర వేరే సాంబార్ మసాలా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం చాప్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేస్తున్నా. ఇప్పుడు ఈ సాంబార్ని బాగా మరిగించాలన్నమాట. అప్పుడే మనకి సాంబార్ టేస్ట్ అనేది వస్తుంది. ఇది మనం 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత నేను కడాయి పెట్టుకొని తాలింపు కోసం 1.5 స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చాలామంది తాలింపు అనేది ముందుగానే వేస్తారు. ఇలా లాస్ట్లో వేయడం వల్ల ఈ తాలింపుతో మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ వచ్చి సాంబార్ అనేది చాలా రుచిగా వస్తుంది.
ఆయిల్
హీట్ అయిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, అలానే జీలకర్ర వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఫ్రెష్ కరివేపాకు అనేది వేసుకుంటున్నా. ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే సాంబార్లో మంచి టేస్ట్ వస్తుంది. కరివేపాకుని కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నా. ఇంగువ వేయడం వల్ల సాంబార్లో మంచి టేస్ట్ వస్తుంది. పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. వేసాక ఒకసారి మిక్స్ చేసుకొని తాలింపుని మనం సాంబార్లో వేసుకుందాము. ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయిందండి, సారీ.
అలా.
నేను తాలింపు వేసిన తర్వాత మూత పెట్టేసి 1 మినిట్ అలా వదిలేస్తే ఆ ఫ్లేవర్ అంతా సాంబార్లోకి వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. ఆ స్మెల్ మాత్రం గుమగుమలాడుతున్నాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన టేస్టీ సాంబార్ రెడీ అయిపోయింది. బాయ్ అండి.